అసలు నా సంగతే నీకు తెలియదు.
ఏంటి?
నేను ఈ ఫంక్షన్కి వచ్చి కారు దిగానో లేదో, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాలకు వచ్చి అయ్యి బాబోయ్ అప్పారావు గారు ఏమందంగా ఉన్నారు, ఏమందంగా ఉన్నారు అన్నారు.
దిగేవో లేదో వచ్చి అది వదిన ఏమందం కాదు, ఏంటి నీ మందం, ఏంటి నీ మందం అని పైన పట్టా కింద పొట్టా వేసుకొని కర్రీమకం కూడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంతేనండి, ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోరు, లేడీ గెటప్ కూడా తట్టుకోలేరు. మొన్నటికి మా ఊరు వెళ్ళానండి, అక్కడ నన్ను ఒక మాట అన్నారు, అప్పారావు గారు పూతరేకల తెల్లగా ఉంటానన్నారు.
ఏమన్నారు? నువ్వే చెప్పు వదిన, వాడు పూతరేకల తెల్లగా ఉన్నాడు, నా తుప్పటి ఎరుపురేకల కర్రీగా ఉన్నాడు, బొగ్గుమొఖం వేసుకొని ఎవరు వాడు అనేది తెల్లటోడని.
మరి ఇంకో మాట అన్నారు, నా నచ్చం ముడత కాదా ముడత కాదా అలా ఉంటానంట.
మడత కాదా కాదు ముడత కాదా ఏంటది, మొహం అంతా ముడతలు వేసుకొని ముడతల మొహం కూడా.
అదే
అయినా ఇదిగో చెప్తున్నాను అప్పారావు గారు, పండగ పూట నా చేత దెబ్బలు తినద్దు, ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకో, లేదనుకో దౌడపాలు రాస్తా ఇంకో గట్టి తగిలిందా? సారీ
అదే కానీ నేను మైక్ తిరిగేసి కొడితే మరి ఇక్కడ నుంచి నువ్వు మామూలుగా అంబులెన్స్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి, లేదనుకో మామూలు కాదు.
Don't talk bloody idiot. ప్రపంచంలో ఆడవాళ్ళని గౌరవించాలన్నా, పూజించాలన్నా, అభిమానించాలన్నా, ప్రేమించాలన్నా ఈ అప్పారావు తర్వాత ఎవరైనా.
అంత గౌరవించేటోడైతే నువ్వే చెప్పు బాబాయ్, నేను పక్కింటి సున్నత ఇంటికోసం ఏమన్నా అడుగు అని ఏమన్నా చెప్పు నువ్వు మా బాబాయ్ ముందు.
అమ్మ, మీ ఆడవాళ్ళకు పెద్ద ప్రాబ్లం ఉంది, మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఏదో చెప్తారు. వద్దు, ఏదున్నా స్ట్రైట్ గా మాట్లాడండి. సరే, నువ్వు నా మీద నింద వేసావు కాబట్టి ఆ నింద క్లారిటీ ఇస్తా. ఉదయాన్నే మన ఇంట్లో మనం టిఫిన్ చేసేటప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి టిఫిన్ చేద్దాం అంటాం,
అదే మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోజనం చేద్దాం అంటాం.
నువ్వన్న మీ ఫ్రెండ్ సునీత రాత్రి నేను 2 గంటలు పడుకున్నానండి, ఆ టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను తప్ప.
తప్ప తప్పున్నారా దౌడపలు రాకూడదు నిన్ను.
ఏమ్మా, ఒక ఆడపిల్ల రాత్రి 2 గంటలకు వస్తే రండి ఇంట్లో పడుకుందాం అనవా? బయట వదిలేస్తావా?
ఇంకో మా వదిన అంటారు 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 అంటారు, మామూలు ఊపట్లేదు బుర్ర.
అప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఆ పిల్ల? తప్పు కదా.
సరే కానీ ఏదో అక్కడికి నువ్వు ఒకటివే తెలివైనట్టు మాట్లాడదండి అప్పారావు గారు, చెప్తున్నా నేను.
ప్రపంచంలో నేను ఒక్కనే తెలివైన ఎవరు?
హలో, ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా ఆడవాళ్ళంటేనే తెలివైన వాళ్ళు. ఏమంటారు? కొట్టురే సపోర్ట్లు మీరేనా? మీరే తెలివైన వాళ్ళు కూడా కొట్టరు.
మరి అదే ఆ తెలివి ఎంత అర్థమైందండి.